సో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం అమరన్ సినిమాకి వచ్చినాం అనమాట. ఇది ఎంజీఆర్ మాల్ది. సో లోపల ఎట్లెట్లుంది, ఏంది కథ అని మొత్తం మీకు అనమాట.
ముక్తా 2 ఇది.
ఓకేనా? చలో.
సో ఫ్రెండ్స్, మేము మూవీకి అయితే ఈవినింగ్ టైంలో వెళ్ళినాం అనమాట. సో మస్త్ అంటే మస్తు, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఒకసారి మీరు కూడా వెళ్ళి చూడొచ్చు. చాలా అంటే చాలా బాగుంది వ్యూ. ఈవినింగ్ టైంలో అన్ని లైట్స్ ఆన్ అవుతాయి కదా, లుకింగ్ అయితే సూపర్ అంటే సూపర్ అనిపిస్తుంది ఈవినింగ్ టైంలో. ఇంకా డే టైంలో కంటే నైట్ టైంలో చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఒకసారి వెళ్ళి చూడండి ఎలా ఉందో.
మూవీకి అయితే ఈ నేను, తమ్ముడు, చెల్లె ముగ్గురం వచ్చినాం అనమాట. సో మీదికి అయితే వెళ్తున్నాం అనమాట. టైం అవుతుందని చెప్పేసి ఆత్రం పెడుతున్నాడు. మూవీ అయిపోయిన తర్వాత కిందికి వచ్చిన తర్వాత నేను మొత్తం చూపిస్తాను మీకు లోపల, మాల్ లోపల ఏమేమి ఉంటుంది, ఎక్కడెక్కడ ఏంటి అనేది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఇక చూడరు, నన్ను ఇడిచిపెట్టి పోతున్నారు మా తమ్ముడు చెల్లె. ఒకసారి ఇటు చూడు, నీ మొహం చూపెట్టరు ఒకసారి, అద్భుతమైన మొహాలు. <laughs> బాయ్ ఫ్రెండ్స్, మంచిగా అయిద్దా? అయ్యా, సేమ్ టు సేమ్ వేసుకురు మీరు, కావాలనే కదా. ఇటు చూడు. హాయ్, హలో, సలాం, నమస్తే, వనకం, సత్ శ్రీ అకాల్, ఆదాబ్.
సో ఫ్రెండ్స్, మూవీ అయితే ఇంకా స్టార్ట్ కాలే అనమాట. అందరు మూవీ ఎప్పుడెప్పుడు స్టార్ట్ అవుతుందా అని చెప్పేసి వెయిటింగ్లో ఉన్నారనమాట. ఇంకో ఇది లోపల అయితే ఇట్లుందనమాట. లైటింగ్ మొత్తం సెట్టింగ్ సూపర్ అంటే సూపర్ ఉంది కదా. ఇంకొంచెం ముందుకు అట్లనే పోతా ఉంటే ఏంటంటే అక్కడ ఇట్లా లైట్స్ అన్నీ కనపడతా ఉంటాయి. దాంట్లో పిక్స్ దిగడానికి అయితే సూపర్ అంటే సూపర్. అక్కడ ప్లేస్, లొకేషన్ చాలా బాగుంది అక్కడ ఫొటోస్ దిగడానికి. ఇంకా రారా కొంచెం లోపలికి పోదామని చెప్పేసి మా చెల్లెని అయితే పిలుస్తున్నా నేను. సో ఫైనల్గా అక్కడ కనపడుతుంది కదా మీకు ఇట్లా, ఇంగో ఈ ప్లేస్లోనే ఫొటోస్ బాగా అంటే బాగా వచ్చినాయి అనమాట. చాలా బాగున్నాయి పిక్స్. వీడియో తీసుకుంటున్నా నేను.
మూవీ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. సో ఎగ్జైటింగ్ ఉన్నాం అనమాట, చాలా చాలా ఎగ్జైటింగ్ ఉన్నాం. ఓకేనా? మూవీ చూసిన తర్వాత వచ్చి కలుస్తా. Bye friends.
Hi friends, మీరు ఎంతగా ఎదురు చూసే సీన్ వచ్చేసింది. సో ఇది నాకు కూడా చాలా ఇష్టమే. సో ఈ సాంగ్ చాలా బాగుంటుంది కదా ఈ మూవీలో అయితే. సో బ్యూటిఫుల్, సాయి పల్లవి చాలా బాగుంది కదా.
చెప్పు, మూవీ ఎట్లుంది? How is your feeling?
Super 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 బాగుంది. బట్ ఎమోషనల్, చాలా ఎమోషనల్.
లాస్ట్లో ఏడ్చేసినాం అనుకుంటా కదా?
ఏడ్చిన కళ్ళు చూడు ఎట్లున్నాయో.
వాడు రెండోసారి చూడడం మూవీ. సో మా కోసం వచ్చిన ఫస్ట్.
ఎట్లా అయిపోయింది.
అవును కదా. సో చాలా అంటే చాలా బాగుంది సినిమా. నన్ను కూడా ఏడిపించేసింది ఆల్మోస్ట్. పిక్చర్ తీసుకుందాం.
ఫోటో తీయన్నా, వీడియోనా? ఆ?
ఫ్లాష్ ఆన్ చేసి ఒక వీడియో పెట్టుకోవచ్చు.
సో ఇక్కడ నేనేమేం తిరిగినా, ఏమేం చూసినా, ఎక్కడెక్కడ ఏంటిదని నాతో పాటు మీరు కూడా చూడాలి కదా అని చెప్పేసి వ్యూ మొత్తం అయితే మీకు చూపిస్తున్నా చూడండి. ఇంకో అక్కడ కూర్చొని అందరు తింటున్నారనమాట. సో మనకి ఏం కావాలంటే డ్రింక్స్ కానీ లేకపోతే ఫుడ్ కానీ ఇంకా ఏదంటే అది అన్నీ అవైలబుల్గా ఉంటుంది మీకు, ఇది లేదు అనకుండా.
చూసుకున్నట్టయితే ఫొటోస్ తీయడానికి కూడా చాలా బాగుంది కదా. అసలు నైట్ టైమే లుక్ చాలా బాగుంటుంది చూడాలంటే. సో ఇంకా మీకు కొన్ని చూపిద్దాం అనుకుంటున్నా. ఇక్కడ ఏది లేదనుకుంటా అన్నీ అవైలబుల్గా ఉందన్నమాట.
కార్ లేదు కాబట్టి ఇది ఓకే, అంటే కొంచెం మంచిగా.
ఆ చివరన చూస్తే డ్రింక్స్ ఏదో ఉంది సంథింగ్. అండ్ ఫుడ్ కూడా ఏది కావాలంటే ఏది కావాలంటే అదా, లేకపోతే ఓన్లీ పిజ్జా ఏమంటారు దాన్ని, చికెన్ KFC ఏంటేంటో వచ్చేసి పిల్లలకి ఆడుకోవడానికి అనుకుంటా వీడియో గేమ్స్ సంథింగ్ ఏదో ఉంది ఇక్కడ.
సో ఫ్రెండ్స్, చీకటి అయిపోతుంది చెప్పేసి మన బ్రదర్ ఇంకా తొందర పెడుతున్నాడు అని చెప్పేసి అంటే మొత్తం అయితే వ్లాగ్ తీయలేకపోయినా నేను. బట్ నెక్స్ట్ టైం పక్కా మాత్రం మంచిగా మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం చూపిస్తాను నేను వ్లాగ్లో. అక్కడ ఏమేమి ఉంటవి ఏంటి అనేది మొత్తం. కానీ డ్రెస్సెస్ కానీ ఒకటొకటి చూస్తుంటే సూపర్ అంటే సూపర్ ఉన్నాయి తెలుసా. నాకైతే మస్తు అంటే మస్తు నచ్చినాయి.
ఆహా. నేను కొనిస్తే కొనుక్కో, నేను కొనిస్తే కొనుక్కో అక్క.
బాయ్స్కి కానీ గర్ల్స్కి కానీ ఎవరికైనా సరే అందరికీ ఏం కావాలంటే అవి అవైలబుల్గా ఉన్నాయన్నమాట ఇక్కడ. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ వచ్చినప్పుడు నెక్స్ట్ వ్లాగ్ మొత్తం చూపిస్తాను.
రా, తమ్ముడు తిడతాడు.
జ్యువెలరీ కొనుక్కో.
ఏ నీకు కొనిపించిన కదా, గిట్ల చేస్తే ఎక్కువ.
మూవీకి నువ్వే తీసుకొచ్చావు కదా, సారీ మర్చిపోయినా. పిసినారి దాని ఏం కాదులే, ఫీల్ అయిపో. సరే చలో, ఇంకా నన్ను బ్లాగ్ ఇక్కడ చేసుకుని అంటున్నారులే.
ఏ రా. చూపిస్తే కనిపిస్తున్నాయి. పర్పుల్ బాగుందాడ. ఏ అక్క, బ్యాగ్ చూడు.
కింద.
నిన్ను వీడియో తీయాలి, ప్లస్ నేను అక్కడ రావాలి.
ఇంకా మనకి మొబైల్స్ కానీ, ఇంకా వేరే వాషింగ్ మిషన్స్, లైక్ ఇంకేముంటాయి, ఫ్రిడ్జ్ ఇట్లాంటివి ఏమైనా కావాలంటే.
మనం ఏమేమి తీసుకున్నాం?
మనం టీవీ ఇలానే తీసుకున్నాం కదా.
టీవీ, హోమ్ థియేటరు, నా ఫోను, నీ ఫోను.
ఒకసారి ఇది మొత్తం లుక్ వేసుకో.
నువ్వైతే అబ్బబ్బా. రా, వచ్చేసాయి. ఏంది నీ బాధ?
ఫ్రెండ్స్, నేనైతే లోపలికి ఏం వెళ్ళట్లేదు. గర్ల్స్ ఏం కావాలన్నా కానీ టాప్స్ కానీ, ఇంకా వేరే వేరే జీన్స్, లెగ్గిన్స్ అన్నీ ప్రతి ఒక్కటి చాలా అంటే చాలా బాగుంటాయి. లోపలికి వెళ్ళి చూద్దామంటే మా తమ్ముడు లేట్ అయిపోతుంది వెళ్దాం అని చెప్పేసి అంటున్నాడు. ఇంకా మా సిస్టర్ అయితే చూస్తుంది. తీసుకుంటున్నావు, చూస్తున్నావా, తీసుకుంటున్నావు?
ఇక్కడికి వచ్చినందుకు ఏదో ఒకటి తీసుకోవాలి కదా.
అంతేనా?
అంతే మరి.
ఓకే, నాకు కొనిస్తావా లేదా?
ఏ కొనిపిస్తా.
సరే, ఇక్కడ కూడా లుక్ వేసుకుందాం. ఒక ఫోటో తీయవా?
సో ఫ్రెండ్స్, మనం వచ్చినప్పుడు కంటే వ్యూ ఇప్పుడు చాలా బాగుంది కదా, నాకైతే మస్తు నచ్చింది. మరి మీకు?
వావ్, బ్యూటిఫుల్, చాలా అంటే చాలా బాగుంది. Looking awesome. Colours కూడా చేంజ్ అవుతా ఉంది.
సో ఫ్రెండ్స్, మొత్తం వ్యూ అయితే చూసిర్రు కదా. సో షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకేనా? Bye friends. Lots of love, keep smiling always.